ఓ టైం అవుతుంది కదా. ఏ జయ, సత్య సార్ నేను చూడాలని చెప్పారు, లోపలికే ఉన్నారు, వెళ్ళు.
ఏ ఒక్క నిమిషం. ఓ అలాగా
అవును
ఓకే, ఇవన్నీ కూడా త్వరగా కంప్లీట్ చేయండి.
సార్,
ఓకే. ఓ రాజయ్య, ఏమైంది?
దొరికింది సార్.
ఓ పద, లోపలికి వెళ్ళి జనాతో మాట్లాడదాం.
Okay,
రండి జయ,
may come in sir?
రండి, కూర్చోండి. తర్వాత జయ, ఏవైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా?
రే కుమార్ ఎక్కడ్రా?
తెలియదురా, కాల్ చేశాను కానీ ఫోన్ తీయలేదు. మెసేజ్ చేసినా రిప్లై లేదు. మళ్ళీ కాల్ చేసి చూస్తాను.
హలో రే రే కొంచెంసేపు ఆగురా, నేను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాను, తర్వాత మాట్లాడతాను మీతోటి.
ఏయ్, ఏం ఫోన్ తీసుకుంటున్నావు? లోపలికి పెట్టా. అసలు ఎవరు నువ్వు?
నా పేరు కుమార్, కొక్కి కుమార్.
కొక్కి కుమారా? ఏ ధనుష్ అనుకుంటున్నావా నిన్నే?
లేదు లేదన్నా.
ఇక్కడ ఎలా చేస్తున్నా?
అన్నా వడ్డీకి డబ్బులు కావాలి.
వడ్డీకి డబ్బులు కావాలా?
అవునన్నా.
ఎంత?
అన్నా ఒక పదివేలు అవసరం ఉంటుందన్నా.
పదివేళ్ళ? తిరిగి నా చేయికి వస్తుంది కదా.
ఇచ్చేస్తానయ్యా ఇచ్చేస్తానయ్యా.
దినేష్,
ఎంత పొగర్రా నీకు! అప్పు తీసుకోవడం తెలుసు కానీ ఇవ్వడం తెలీదురా. సావు.
Brakes on spinning this wheel. Rubber gon' squeal when the Michelin's peel. Too many fake cats looking for a deal. When will they learn that they don't appeal?
Sir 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 నా కొడుకులు వదిలేండి సార్, దయచేసి నా కొడుకులు వదిలేండి సార్. మీ డబ్బులు నేను ఇచ్చేస్తాను సార్, త్వరలోనే ఇచ్చేస్తాను సార్. సార్ మీకు దండం పెడతాను సార్, సార్ ప్లీజ్ సార్, నా కొడుకులు వదిలేండి సార్, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్
అక్కడ అన్నీ ఓకేనే కదా? ఏ ఒక సమస్య లేదు కదా? వాడు పదివేలు వడ్డీకి అడిగాడు, డబ్బుందా? ఎత్తు.
ఉన్నాయన్నా.
ఇవ్వు. తిరిగి చేస్తావు కదా?
ఇచ్చేస్తానన్నా.
వెళ్ళు.
అదిగారా వచ్చేసాడు. తోపుడు బండి అన్నిటినీ తీసుకొస్తుంది, ఇక్కడ తోపుడు బండి వస్తుంది.
నీలాగా అనుకుంటున్నావా ఊరికే కూర్చుని అన్ని గెలకడానికి? అడిగితే ఆర్కియాలజిస్ట్ అంట.
సరే సరే సరే, ఇప్పుడే కదా వచ్చారు, అప్పుడే గొడవ.
తౌకి తేవాయిసా తూ తౌకి నాసి బొరే సత్య బుంకోస్ తంబ పటాసా సికే సికే దారు.
ఏదో సిక్కి సిక్కి అట.
రే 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 సరే సరే, ఎందుకురా ఊరికే ఊరికే కాల్ చేస్తున్నారు నాకు?
పిలిచింది వాడే, వాడినే అడుగు.
ఏంట్రా?
పొద్దున కౌశల్య ఇంటికి వెళ్ళానురా.
ఏ అయితే తర్వాత పెళ్ళి అని చెప్పు.
ఎప్పుడు ట్రీటు?
నేను చెప్పేది వినరా. పొద్దున కౌసి వాళ్ళ నాన్నని కలిసి మాట్లాడమని ఇంటికి రమ్మని.
పా, ఎంత మంచి మాయరా నీకు. అబో
ఏంట్రా ఆయన ఇలా చేశారు? నువ్వెందుకు రేం చెప్పకుండా వచ్చావు?
ఆయనకేం జవాబు ఇవ్వాలి? ఆయన చెప్పేది కూడా రైటే కదా. నా దగ్గర బండి లేదు, పని లేదు.
సరే ఇప్పుడు ఏం చేయబోతున్నావు?
చాలా చిరాకుంది బావా.
అదిరిపోయి ఉండేదిరా.
రేయ్
ఏయ్,
లేదురా, నీ చెల్లి నీలాగే ఉంటుంది కదా.
సరే వదిలే, పనేంటి పనే, అది నీకు దొరుకుతుంది. కెమెరా ఏంటి, అందుకంటే పెద్దదే తీసుకుందాం.
అప్పుడు కూడా తనతోనే ఉండాలిరా.
ఎంట్రుకలు లెక్క పొడుచుకుంటున్నాయిరా.
వెంట్రుకలు నిక్కు పురుసుకుంటాయి మామ.
సరే కౌశి ఎలా ఉంది?
తను బాగుందిరా, కానీ ఏం మాట్లాడలేదు.
తను స్ట్రాంగ్గా ఉంది కదా, అంతవరకు ఏ ప్రాబ్లం లేదు.
రే అరుణ్, మనం అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దామారా?
ఎక్కడికి వెళ్దాంరా?
ఊరికే ఎక్కడికైనా వెళ్దాంరా, మైండ్ రిలాక్స్ అవుతుంది. మనం అందరం కలిసి వెళ్ళి చాలా రోజులైంది.
రేయ్ ఏంటి నన్ను చూస్తున్నావు? సరే ఎప్పుడు వెళ్తున్నావు?
రేపు
ఉండు ఉండు రేపు ఓకే ఓకే ఆరు గంటల తర్వాత పని అయిన తర్వాత వెళదాం.
రే ఖచ్చితంగా వెళ్ళాలా?
వెళ్తున్నావు.
వెళ్తున్నా.
సరే ఎక్కడికి వెళ్దాం?
రే అదంతా అరుణ్ చూసుకుంటాడు. రేపు ఆరు గంటలకు పని అయిపోతుంది, బయటే వెయిట్ చేస్తాను, వచ్చి పికప్ చేసుకోండి.
ఆ, ఓకే బా, సరే. నాసి గోరింగ్ వచ్చేసింది. రేపు ఎక్కడ పికప్ చేయాలో చెప్తాను, అక్కడ వచ్చి పికప్ చేసుకో. అమ్మకి భోజనం ఇవ్వాలి, నేను బయలుదేరతారా?
సరేరా, మీ అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, రా వెళ్దాం.
అవునరా వెళ్దాం.
What do you want sir?
Bro, one cappuccino.
Your eyes అవసరమా? తెలుగులో మాట్లాడుకుందాం.
Okay sir.
బా నీకేం కావాలరా? ఏడీడు వీడు అక్కడేం చేస్తున్నాడు?
స్టార్ట్ చేద్దాం. మీ కళ్ళండి అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ ఆ స్మైల్ అయితే గుండెల్లో గిటారేనండి అసలు.
क्या
చివరిగా క్యానా అంటే ఇప్పుడు దాకా నేను చెప్పింది మీకేం అర్థం కాలేదా?
तुम मुझसे बोल रहे हो क्या?
Sir me order.
No thanks.
ఏం చెప్తుందో కూడా అర్థం కావట్లా. Why God తుమ్ no frustration. One minute, okay one minute. రే బావా, చిన్న హెల్ప్ చేయరా. అక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, తనకు తెలుగు రాదు, నాకు హిందీ రాదురా. నువ్వు వచ్చి మీడియేట్ చేస్తే అమ్మాయిని సెట్ చేసుకుంటారా బావా? ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
ఆగాగాగు, ఏంటి నువ్వు సెట్ చేసుకుంటావు, నేను మీడియేట్ చేయాలి,
అవునరా,
మధ్యలో నాకేంట్రా?
ఓ పని చేద్దాం రా, ఈసారి బయటికి ఏ అమ్మాయితో వెళ్ళినా బిల్ మొత్తం నేనే కడతా, ప్లీజ్ రా.
ఈ బంపర్ ఆఫర్ ఏదో వర్కౌట్ అయ్యేలాగా ఉంది. అమ్మాయిని బయటికి తీసుకెళ్తే మినిమం మూడు వేలు బిల్ అయ్యేలా ఉంది. నీకంటే ఎక్కువ బాబా, సెట్ చేద్దాంలే.
ఎదవ డ్రామాలు ఆడకు, జోడించి కొట్టేస్తాను పదా.
సరే పద.
My friend గాండు.
హే ఏమంటున్నావు?
నీ టిక్టాక్ నేమ్ ఏంట్రా?
గణేష్ దువాడా.
గణేష్లో ఫస్ట్ మూడు లెటర్స్,
గాన్
దువ్వాడలో ఫస్ట్ టూ లెటర్స్, రెండు కలిపితే అదే కదా అన్నాను.
do గాండు. హే నా టిక్టాక్ నేమ్ని ఇలా అన్నావని చెప్పేసి మా ఫాలోవర్స్కి తెలిసిందనుకో, నిన్ను ఎగిరేసి.
అవును, అసలు టిక్టాక్ లేదు, ఇంకా ఫాలోవర్స్ ఎక్కడి నుంచి వస్తారు? అది కాదు బావా.
రేయ్ సొల్లా పని చూడరా.
అబ్బో, కెవ్వు కేక కాకపోయినా ఏదో బాగానే ఉంది. ఈ మాత్రం ఉన్నప్పుడు మనమే సెట్ చేసుకుంటే పోలా. ముందు బావగాడికి చెడగొట్టేయాలి. హలో, ఎక్స్క్యూజ్ మీ, my బావా thinks you don't look so beautiful but so so beautiful.
ఒక్కసారి నా కళ్ళతో చూడు బావా, అప్సరస్లా కనపడుతుంది.
ఆపు, అర్థమైంది. అంటే నీ కళ్ళతో చూడమంటావు. కనిపిస్తుంది కనిపిస్తుంది, కామం క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. తుమారే ఆంకే బటన్ చేసే గోల్ గోల్ హై.
నవ్వితే ముత్యాలు రాలడం అంటే ఇదేనేమో బావా.
ముత్యాలు? You mean pearls?
అయ్యా
తేడా వస్తే మన ముత్యాలు రాలిపోతాయేమో.
ఇంకా చెప్పాయి.
ఆప్కి హసి బిల్కుల్ బక్రీకి తరా.
तेरे को बॉम्ब लगा देंगे।
చూడ్డానికి పిల్ల క్లాస్ ఉంది, దెంగేం బూతులు మాట్లాడుతుంది ఏంట్రా?
ఏమో బా, నిన్నే అంటుంది.
అంటే అలా కాదు, ఒకసారి మీరు ఇలా రండి, సిట్.
ఒకసారి నా మాటినరా.
హెచ్చి అవతల మీరు ఎలా రండి, మీరు కూర్చోండి. రండి రండి, పర్లేదు, ఒకసారి రండి.
అరే అన్నిసార్లు రండి రండి అనకరా, అది హిందీలో చాలా పెద్ద బూతు.
Okay, please come come.
నువ్వు ఏమన్నా డట్టిగానే వినిపిస్తుందిరా, ఏం చేస్తాం?
ఛ, stupid fellows.
Excuse me, I'm so sorry. I thought North Indian girls are players, so I lied to you. Mera bhai Mera bhai tumhe bahut pasand karta hai. Please give him another chance. No.
చూడు బ్రదర్, నాకు తెలుగు వచ్చు, బండబూతులు కూడా బాగా వచ్చు. నేర్పించమంటావా?
నాకు తెలిసే మీ చపాతీ మొహాలన్నీ ఇలాంటి వేషాలేస్తారని. దొంగ మొహందానా.
చపాతీ గిపాతీ అన్నావంటే శాండిల్ ఇచ్చుకుని కొట్టేస్తా.
ఆహా, నన్నే కొట్టేస్తావా? రావే దా, కొట్టేద్దుదా.
ఏ ఛీ.
ఏమైందిరా?
Nine one double zero double seven double six two nine తర్వాత కాల్ చేయి.
మీరు తెలుగు వాళ్ళా?
కాదు, born and brought up in Chennai, but daddy ఆర్మీలో చేయడం వల్ల చాలా ప్లేసెస్ తిరిగాం.
ఓకే, మా గ్రాండ్ పేరెంట్స్ కూడా చెన్నై దగ్గర ఒక చిన్న ఊరు ఉంటుంది. ఆ పేరు గుర్తు రావట్లేదు, బట్
పులియోగరే కలవాయ్.
ఏమందో తెలుసా బావా?
ఏమంది?
దీన్నే చెన్నైలో పులిహోర కలపడం అంటారు.
అంత మాట అందా? ఓ చెన్నై.